మన Khan properties వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి, అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి, క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes.
Property. ఇంట్లో కరె ఇక్కడ కరెంట్ పోయింది, మెయిన్ కరెంట్ పోయింది. ఇంట్లో కరెంట్ పోయినా కానీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఒక మంచి ప్రాపర్టీ చూసేయండి.
కొంచెం మ్యూట్లో పెడతావా?
రండి, చాలా న్యూ ప్రాపర్టీ. రండి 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 రండి.
కాదు, లైట్లు ఉన్నాయి.
ఇది కిచెన్. ఇదిగోండి, పెద్ద కిచెన్ చూడండి. రండి, పెద్ద కిచెన్ చూడండి చూడండి చూడండి, చాలా పెద్ద కిచెన్. ఓకేనా? రండి. ఇది బ్యాంక్ సీజ్ చేసింది అనమాట. ఓకేనా? రండి చూపిస్తా. తాళం వేసిందే. ఇదిగోండి హాల్ చూడండి, ఎంత పెద్ద హాల్. ఏంది ఇది? పెద్ద హాల్. ఇది చూడండి, ఇది ఒక బెడ్రూమ్. సీలింగ్ చూడండి, టోటల్ సీలింగ్. ఓకేనా? Total ceiling. ఇది ఒక బెడ్రూమ్. ఇది ఒక లగ్జరీ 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 హౌస్.
ఆ బెడ్రూమ్ ఓపెన్ చేస్తారు రండి సార్, చూడండి.
బెడ్రూమ్ ఓపెన్ చేసి రండి చూపిస్తా. వచ్చేయండి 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 రండి. ఇదిగోండి wood work, total ceiling, washroom, పెద్ద మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. అద్భుతమైన బెడ్రూమ్. రండి, ఇంకో బెడ్రూమ్ చూపిస్తా. రండి చూడండి, ఎంత పెద్ద బెడ్రూమ్. టోటల్ వుడ్ వర్కింగ్, కష్టపడి కట్టుకున్నారు పాపం. చూడండి, ఓకేనా? మాస్టర్ బెడ్రూమ్ ఇది కూడా, వాష్రూమ్ అన్ని wood work, wood work, jackpot jackpot. ఇదండి, ఇది చూడండి, మనం టీవీ పెట్టుకున్న కబోర్డు, మొత్తం కబోర్డు.
అది దేవుడి రూమ్, అది అది దాని తాళాలు లేవు, తాళం ఓపెన్ చేస్తున్నాం.
ఇది ఇది దేవుడు రూమ్. రండి రండి. బా, దేవుడు రూమ్ ఎంత పెద్దదబ్బా. ఇదండి దేవుడు రూమ్, ఇది చూడండి, పెద్దది. దేవుడా అందరినీ చల్లగా చూడు నాయనా, ఏ దేవుడైతే ఉందా. ఒక అద్భుతమైన ప్రాపర్టీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాపర్టీ ప్రైస్ కేవలం ముప్పై లక్షల రూపాయలు మాత్రమే. ఈ ఈ ఇంత పెద్ద ఇల్లు కట్టాలంటే ముప్పై లక్షలు అవుతుంది. ఓకేనా? మళ్ళీ డెబ్బై అంకణాలు జాక్పాట్. సూపర్.
చాలా పెద్ద హాల్ ఫ్రెండ్స్ ఇది. హాల్ కూడా చాలా పెద్ద. బాయ్ ఫోన్ బ్యాంక్ వాళ్ళకి ఆయన ఫోన్ ఫోన్ వస్తుంది సార్.
బయట తీసుకో.
హాల్ కూడా చాలా పెద్దదండి. ప్లస్ ఇక్కడ అసలు భలే చేస్తున్నారు, రోడ్డు కంటే హైట్ కానీ. బయట కూడా ఒక రూమ్ ఉంది, ఇది కూడా ఒక రూమ్ అన్నమాట. భలే ఉంది ప్రాపర్టీ అసలు. ఎవరు కూడా సీరియస్ కస్టమర్లు అయితే వదులుకోబాకండి. టైం పాస్ వాళ్ళు అయితే చూస్తూ ఉంటారు, చూసే వాళ్ళు చూస్తూ ఉంటారు, కొనే వాళ్ళు కొంటా ఉంటారు. ఒక రియల్గా కొనే వాళ్ళకి ఒక రియల్ ప్రాపర్టీ, khan property.